హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నల్ల పూసల ఫంక్షన్ అయితే జరుగుతుందండి. ముందుగా అందరికీ పసుపు అయితే పూస్తుంది ఆంటీ. మ్యారేజ్ అయ్యి ఫైవ్ డేసే అయిందండి. మామూలుగా సిక్స్టీన్ డేస్కి చేస్తారు నల్ల పూసల ఫంక్షన్ అనేది. కాకపోతే అన్నకి పనులు ఉన్నాయని చెప్పేసి ఫైవ్ డేస్కే చేస్తున్నాడు. ఎందుకంటే అబ్బాయిలకి కాలుకి మెట్టు పెడతారు కదా, ఆ మెట్టు పెట్టినప్పుడు పొలిమేర దాటకూడదు అని చెప్తారు కదా, అందుకని ఇంకా ఏ పనికైనా బయటికి వెళ్ళాల్సి వస్తుంది కదా, ఆ మెట్టు ఉంటే ఎక్కడికి పోకూడదు అంటారు కదా పెద్దలు, అందుకని చెప్పి వీళ్ళు ఫైవ్ డేస్కే చేసుకుంటున్నారు. ఇక్కడ ఆంటీ అయితే పూసలు అయితే గుచ్చేసింది. పెళ్ళికొడుకు వాళ్ళ మమ్మీ అయితే నల్ల పూసలన్నీ గుచ్చేసింది, కాసులు గుండ్లు అన్నీ గుచ్చేసి అన్న అయితే వేస్తున్నాడు మెడలో తాళిబొట్టు, మంగళసూత్రం. తర్వాత పెళ్ళిలో కట్టుంటారు కదా, దాన్ని అయితే తీస్తున్నారు. తీసి ఒక పచ్చని చెట్టు మీద అయితే వేస్తారు. తర్వాత అందరూ తాంబూలాలు అయితే తీసుకుంటున్నారు. అరటిపళ్ళు, పూలు, తమలపాకు, వక్క, మనీ ఇచ్చేవాళ్ళు మనీ ఇస్తున్నారు. నేను కూడా ఇచ్చానండి. నన్ను వీడియో తీయమంటే ప్రవళిక తీసానని చెప్పింది, బట్ చూస్తే ఫోన్లో అయితే లేదు. తీసానని అనుకునిందేమో, బట్ తీయలేదు తనైతే.
అడ్డం వస్తుందిరా స్వామి.
ఇంకా ఇక్కడైతే అందరికీ పాయసం అయితే ఇస్తుంది ఆంటీ. ఇంకా తాంబూలాలు అయితే అందరు తీసేసుకున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఓకే అండి, బాయ్.